హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా చూడండి, ఈ రోజు అయితే కనుక రాసి బుట్ట హ్యాండ్స్ అనేది చూపిస్తాను. రాసి బుట్ట హ్యాండ్స్ అంటారు కదా, ఆ హ్యాండ్స్ అనేది ఈజీగా ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది అయితే ఈ వీడియోలో అనేది చూపిస్తాను. ముందుగా అనేది మనము లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలండి. లైనింగ్ క్లాత్ అనేది సమానంగా అనేది తీసేసుకొని ఎత్తులు తగ్గులు లేకుండా కట్ చేసుకొని ఇలా 4 మడతలతో తీసేసుకోవాలి. 2 మడతలను మడిచామంటే 4 మడతలు అవుతుంది. ఇంకా చేయి పొడవు ఎంత ఉందో ఆ పొడవు అయితే తీసుకోవాలి. నేనైతే కనుక 9 ఇంచులు తీసుకున్నానండి. 9 ఇంచుల పొడవుతో అనేది తీసుకున్నాను. 9 ఇంచుల పొడవుతో తీసుకున్న తర్వాత మనం హ్యాండ్స్ ఎలా గీసుకుంటామో అలాగా క్రాస్గా అనేది గీసేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా క్రాస్గా గీసేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్స్ ఉంది గీసుకున్నాం కదండి, అక్కడ నుంచి ఒక 3 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసేసుకోండి. కరెక్ట్గా అనేది 3 ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా 3 ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 2.5 లేకుంటే కనుక 2 ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ అనేది వేసేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత దీన్ని అనేది ఈ మనం మార్కింగ్ వేసుకున్న దాంట్లోకి అనేది కలిపేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా అనేది కలిపేసుకోవాలి. ఇలా అనేది కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని మనము ఎలా గీసుకున్నామో అలాగనే అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇంకా ఇలా అనేది నీట్గా అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. మనం గీసిన ప్రకారం బట్టి అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా మనము గీసాం కదా, 3 ఇంచులు అట్లా పెట్టేసి అక్కడికి అనేది ఒక దాట్ అనేది పెట్టేసుకోండి. ఆ దాటు పెట్టేసుకున్నామంటే మనకు కుట్టినప్పుడు ఈజీగా ఉంటుంది కుచ్చు పెట్టడానికి. ఇలా అనేది అయితే కనుక వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు అనేది మనము అసలైన క్లాత్ అనేది తీసేసుకోవాలి. అసలైన క్లాత్ తీసేసుకొని దానిపైన ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసి ఎంత ఉందో అంత అనేది కట్ చేసుకోవాలండి. అసలైన క్లాత్ అనేది కొంచెం ఎక్కువగానే అనేది మనం కటింగ్ చేసుకోవాలి లైనింగ్ క్లాత్ కన్నా. అప్పుడే ఎక్కువ తక్కువగా కాకుండా ఉంటుంది. ఎక్కువగా ఉన్నా కూడా మనము కట్ చేసుకోగలుగుతాం, కానీ తక్కువగా ఉన్నదంటే కనుక మనం ఏం చేయలేము. ఇంకా కరెక్ట్గా అనేది కాకుండా కొంచెం ఎక్కువగా అనేది అసలైన క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే కనుక కొంచెం ఎక్కువగానే కట్ చేసేసాను. ఇంకా అలా ఎక్కువగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇది పట్టు కన్నా కొంచెం ఎక్కువగా ఉంది కదండి, అది కూడా అనేది కట్ చేసుకోవాలి. లేకుంటే కనుక పట్టు కన్నా ఎక్కువగా ఉండేది కట్ చేసుకోకుంటే ఈ విట్లకే వస్తుంది, అంటే గోట్ టైప్లో పడుతుంది. అలా పడితే కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. కాబట్టి దాన్ని అనేది కటింగ్ చేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు అనేది లైనింగ్ క్లాత్కి అనేది జాయింట్లు అనేది వేసేసుకున్నామండి. హ్యాండ్స్కి అనేది సన్నగా ఉన్న వాళ్ళకైతే కనుక మనం తీసుకున్న లైనింగ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. లావుగా ఉన్న వాళ్ళకైతే కనుక అసలు సరిపోదు. అందుకోసం అనేసి చూసి అనేది ఇలా జాయింట్లు వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇవి అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా అనేది మీరు జాయింట్ అనేది వేసేసుకోండి. ఇలా జాయింట్ వేసుకున్నారంటే ఇది అనేది పక్కకు జరగకుండా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది మనకు. ఇంకా చూడండి, ఒకసారి ఇలా పెట్టి కుట్టేసిన తర్వాత మళ్ళీ పై పక్కన అనేది కుట్టు అనేది వేసుకోవాల్సింది ఉంటుంది. పై పక్కన కూడా అనేది కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా అలాగనే అనేది కుట్టుకోవాలి. ఇలా కుడితేనే మనకు జారిపోకుండా ఉంటుందండి. ఇలా కుట్టకుండా నార్మల్గా ఒకటే కుట్టు వేసి వదిలేసామంటే కనుక మనకు ఇది సంకకు పడుతుంది కాబట్టి టైట్ వస్తుందండి. అప్పుడు పాసిపోవడం అలాగా అవుతుంది, కుట్టు అనేది జారిపోవడం అందు. రెండు వైపులా ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ అనేది ఇది ఇలా అనేది మర్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా అనేది ఇలా మర్చుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ మొత్తాన్ని అనేది కట్ చేసేసుకోవాలి. క్లాత్ మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇలాగనే ఇంకొక హ్యాండ్స్ కూడా అనేది కుట్టు వేసేసుకోవాలండి. ఇంకొక దాన్ని కూడా అలాగనే జాయింట్లు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది అసలైన క్లాత్ని తీసేసుకోవాలి. అసలైన క్లాత్ని తీసుకొని దీన్ని అనేది అసలైన కెళ్ళి అనేది పెట్టేయాలండి, తిరగతిప్పి కాకుండా. ఇంకా మనం జాయింట్లు వేసింటాం కదండి, ఆ జాయింట్ అనేది ఇటువైపు వచ్చేటట్టు చూడాలి. అంటే రెండు అసలైన కెళ్ళి అనేది ఉండాలి. మనం వేసిన జాయింట్లు అనేది లోపలికి పోయినాయంటే కనుక నీట్గా ఉంటుంది. అక్కడి నుంచి అనేది ఇంకా ఎంతవరకు ఉందో అనేది కరెక్ట్గా అనేది పెట్టేసి కుట్టు అనేది వేసేయాలి. మనకు కరెక్ట్గా పట్టు మీదకి అనేది వచ్చేటట్టుగా అనేది కుట్టు వేసేసుకోవాలండి. ఇంకా నేనైతే కనుక క్లాత్ ఎగస్ట్నే కట్ చేస్తానని చెప్పాను కదా, ఎగస్ట్నే పెట్టేస్తాను. ఇంకా లావుగా ఉన్న వాళ్ళకైతే కనుక మనం తీసుకున్న లైనింగ్ అనేది కింది వైపు కూడా అనేది సరిపోదండి. అందుకోసమే అనేది ఇట్లా మనము అసలైన క్లాత్ అనేది ఎక్కువగా పెట్టేసామంటే కనుక ఇంకా తర్వాత అనేది మనకు ఒకవేళ ఈ లైనింగ్ సరిపోకుండా కూడా దీన్ని అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు అసలైన క్లాత్ను. ఇంకా చూడండి, కుట్టు వేసిన తర్వాత తిప్పేసి మళ్ళీ పై పక్కన కూడా పై కుట్టు అనేది గ్యారెంటీగా వేయాలండి. అలా పై కుట్టు మనం వేస్తేనే ఇలా నీట్గా వస్తుంది. ఇంకా చూడండి, మనం మళ్ళీ తిప్పి కుట్టు వేసేటప్పుడు లైనింగ్ కానీ ఎగరనే కానీ బయటికి రాకుండా నీట్గా అనేది ఉంది. ఇంకా చూసుకోండి, ఇదంతా కరెక్ట్గా అనేది మనము కొంచెం లాగుతా లైనింగ్ క్లాత్ను అసలైన క్లాత్ను కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకొని అయితే కుట్టు వేసేసుకోవాలి. ఎక్కడన్నా కొంచెం లూజ్ అట్లా వచ్చేసినా కూడా మనకు మంచిగా అనేది అనిపించదు. అందుకోసం అనేది చూసుకొని అనేది మనము కుట్టు అనేది వేసుకోవాలి. ఇంక ఇలా స్ట్రైట్గా అనేది కుట్టు వేసేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు అనేది లైనింగ్కి వెళ్ళి అనేది తిప్పి వేసేసుకోవాలి. తిప్పి వేసేసుకున్న తర్వాత లూజ్ కుట్టు పెట్టేసుకొని ఈ లైనింగ్ ఎలా అయితే ఉందో అదే దాని ప్రకారం అనేది కుట్టు వేసుకుంటూ రావాలి. దాని ప్రకారం అనేది ఈ లైనింగ్ ఎలా ఉందో అలాగనే అనేది కుట్టు వేసుకోవాలి. ఇంకా చూడండి, దీని ప్రకారం ఇట్లయితే కుట్టు వేసుకుంటూ రావాలి. మనకు కొంచెం ఎక్కువగా తీసుకున్న దాన కరెక్ట్గా అయితే కనుక సరిపోయింది చూడండి, లేకుంటే కనుక తక్కువగా వస్తుంది. ఇలా తిప్పేసేటప్పుడు అందైతే కనుక తక్కువగా వస్తుంది. మనకైతే కనుక ఇప్పుడైతే కనుక కరెక్ట్గా పొడవు అయితే కరెక్ట్గా వచ్చేసింది. ఇంక ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఒకసారి తిప్పి ఎక్కడన్నా కుచ్చు మాదిరి కానీ లేకుంటే క్లాత్ ఎగస్ట్రా కానీ వచ్చిందేమో చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఇంకా నీట్గా వచ్చిందంటే కనుక మనం కటింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇంకా చూడండి, ఎగస్ట్రా మనం తీసుకునేదంతా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనం ఎక్కువ తీసుకొని తర్వాత అనేది కటింగ్ చేసుకున్నామంటే నీట్గా అనేది ఉంటుంది. మనకు ఎక్కువగా తక్కువగా కాకుండా కూడా మనకైతే ఇంకా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఎలా కుట్టు వేసేసుకున్నామో దాని ప్రకారం అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం 3 ఇంచుల దగ్గర దాటు పెట్టేసుకున్నాం కదండి, అక్కడ అనేది మళ్ళీ దాటు పెట్టేసుకోవాలి. మన అసలైన క్లాత్ వేసిందన్న ఒకవైపు అనేది దాట్స్ అనేది కనిపించకుండా ఉంటాయి. ఇప్పుడు సమానంగా అనేది రెండు పెట్టేసి మధ్యలో ఒక దాట్స్ పెట్టేసుకోవాలి. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత ఇంకొకటి కూడా సేమ్ అలాగనే అనేది మనం కుట్టుకోవాలి. ఇది ఎలా కుట్టుకున్నామో సేమ్ అలాగనే అనేది దీన్ని కూడా మనము ఇలాగనే అనేది కుట్టేసుకోవాలి. రెండు అనేది ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు అనేది ఇవి ఒకదాని మీద ఒకటి అనేది ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది చూసుకోవాలి. మామూలుగా అయితేనే కరెక్ట్గానే వస్తాయండి. మనం ఏమన్నా లోపలికి ఒకటి ఎక్కువగా లోపలికి ఏమన్నా పోయినా కూడా మనకు ఎక్కువ అనేది వస్తుంది, ఒకటి ఎక్కువ తగ్గులు అనేది వస్తుంది. లేకుంటే కరెక్ట్గానే వస్తాయి. ఒకవైపు అనేది కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలండి. సంక క్రాస్ అనేది తీసుకొని అక్కడ అనేది దాట్ అనేది పెట్టేసుకోవాలి. మనకు అటు సైడే క్రాస్ ఉంది అనేసి తెలియడానికి దాట్ అనేది పెట్టేసుకోవాలి. దాట్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనము కుచ్చుది ఇక్కడ దాట్ 3 ఇంచుల దగ్గర దాటేసుకున్నాం కదా, అక్కడ నుంచి మళ్ళీ అటు సైడ్ 3 ఇంచుల దగ్గర వచ్చేంత వరకు అనేది కుచ్చు అనేది పెట్టేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇక్కడ నుంచి అనేది నేనైతే ఇంకా కుచ్చు పెడుతున్నాను. ఒక స్క్రూ డ్రైవర్ సహాయంతో కానీ చిన్నగా కుచ్చులు అనేది పెట్టుకుంటూ రావాలి. ఈ కుచ్చు అనేది అయితే కనుక ఎన్ని కుచ్చులు వచ్చినా కూడా అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టు చూసుకుంటేనే మనకు బాగా నీట్గా ఉంటుంది. లేకుంటే ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వేసినా అస్సలు బాగోదండి. అందుకోసం అనేసి జాగ్రత్తగా అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టుగా చూసుకొని అనేది కుచ్చు వేసేసుకోండి. ఇంకా స్క్రూ డ్రైవర్ సహాయంతో అయితే కనుక నేనైతే ఇంకా కుచ్చు వేస్తున్నా అండి. ఎక్కడన్నా కానీ కొంచెం మిషన్ ముందుకు వచ్చినా కూడా మళ్ళీ అనేది పాదం పైకెత్తి వెనక్కి అనేసి అనేది కుచ్చు అనేది వేసేసుకోండి. ఇలా వేసుకుంటే కనుక మనకు ఇంకా నీట్గా అనేది వచ్చేస్తుంది. ఇంకా చూడండి, ఎంతవరకు మనకు వచ్చేసిందో అంతవరకు కుచ్చు అనేది వచ్చేటట్టు అనేది చూసుకోండి. మనకు మధ్యలో దాటి పెట్టేసుకున్నాం కదండి, అక్కడికి వచ్చేలకల ఎన్ని కుచ్చులు ఉన్నాయో చూసుకొని ఇటువైపు వచ్చేలకల కూడా అన్ని కుచ్చులు, అక్కడ ఒక 3 కుచ్చులు వచ్చాయంటే కనుక ఇటు సైడ్ వచ్చే లోపల కూడా 3 కుచ్చులు వచ్చేటట్టు అనేది చూసుకొని అనేది కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి ఎంత బాగా వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది. మనవి అన్నీ ఒకటే సైజు ఉన్నాయి, అంతా ఒకటే సైజ్ అయితే వచ్చేసింది. ఇంకా ఇలాగనే అనేది మనము ఇంకొక హ్యాండ్స్ కూడా అనేది కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఇంకా చూడండి, దీన్ని కూడా సేమ్ ఇలాగనే అనేది కుచ్చు పెట్టుకోవాలి. అన్నీ ఒకటే సైజు వచ్చేటట్టు అనేది చూసుకొని అనేది కుచ్చు అనేది పెట్టేసుకోవాలి.
ఇలా రెండు హ్యాండ్స్ అనేది కుచ్చు పెట్టేసుకున్న తర్వాత దీనిలో అనేది మనము షోల్డర్లకు జాయింట్ చేసేసుకోవడమే. షోల్డర్లకు అనేది చూసి అనేది జాయింట్ చేసేసుకోవాలి. మనకు దాటు ఉంది చూడండి, మనం దాటు సంక క్రాస్ తీసాం కదా, ఆ దాట్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు అనేది చూసుకోవాలి. అలాగని కుచ్చు పెట్టేసాం చూడండి, దీన్ని అనేది సమానంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా అనేది సమానంగా చూసి అనేది ఇక్కడ మధ్యలో అనేది ఇలా షాక్ పీస్తో అనేది గీసేసుకోండి. ఇలా షాక్ పీస్తో గీసుకొని ఇది షోల్డర్ మీద కరెక్ట్గా వచ్చేటట్టు అనేది చూసుకొని అనేది కుట్టు అనేది వేసుకోవాలి. కొంచెం అటు ఇటు అయినా కూడా మనకు అనేది కరెక్ట్గా అనేది అసలు రాదండి. కుచ్చు అనేది కరెక్ట్గా అనేది మన భుజం మీద పడదు, ఒకవైపు ఎత్తులు తగ్గులు వస్తుంది, చూడ్డానికి కూడా అస్సలు బాగుండదు. అందుకోసమే చూసి అనేది ఒకటే వైపు మధ్యలో వచ్చేటట్టుగా చూసుకొని అనేది కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇలాగైనా మీరు ఇలా పట్టుకొని మీరు కుట్టు వేయలేకుంటే కనుక మనకు ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి అనేది ఇలా వెనక్కి పక్కకు అటు ముందు సైడ్ అట్లా కుట్టు వేసేసుకోవచ్చండి. మీకు ఒకవేళ అలవాటు ఉన్నదంటే కనుక ఇప్పుడు నేను వేస్తున్న విధంగా అనేది కుట్టు అనేది వేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నిదానంగా అనేది చూసి అనేది కుట్టు వేసేసుకోవాలి. ఆ కుచ్చు దగ్గర మనం ఎలా కుట్టు వేసేసామో ఇంకా దాని మీద నుంచి అనేది కుట్టు అనేది రానివ్వాలి. ఇలా అనేది చూసుకుంటూ నిదానంగా ఒకటే సైజు వచ్చేటట్టు కుట్టు అనేది చూసుకోవాలండి, ఎత్తులు తగులు పోకుండా అనేది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, మనకు పర్ఫెక్ట్గా అనేది వచ్చేసింది నీట్గా అనేది. ఇక్కడ చూడండి, మనకు కరెక్ట్గా షోల్డర్ మీద పడేసింది, కరెక్ట్గా వచ్చేసింది హ్యాండ్స్ అనేది. ఇలాగనే అనేది ఇంకొక దానికి కూడా అనేది మనం కుట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇటువైపు కూడా మనం సేమ్ అలాగనే అనేది చూసి అనేది కుట్టేసుకోవాలి. రెండు వైపులు అనేది కుట్టేసాను చూడండి. ఇదైతే ఇంకా భలే వచ్చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగనే ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకైతే కనుక కామెంట్ చేయండి, కన్ఫామ్గా మీకైతే కనుక రిప్లై అనేది ఇస్తాను. Okay friends, bye.